హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి. వీడియోస్కి అయితే చాలా గ్యాప్ వచ్చేసిందండి. వీడియోలు పెట్టకపోవడానికి చాలా కారణాలే ఉన్నాయండి. నా దగ్గర చాలా సమస్యలు అయితే నేను ఎదుర్కొని ఉన్నాను. అందువల్ల వీడియోస్ అయితే చేయలేకపోతున్నానండి. మనిషి జీవితంలో నమ్మకం అనేది చాలా విలువైనది. ఆ విలువైన నమ్మకానికి విలువ లేకుండా పోతుందండి. నమ్మించిన వాళ్ళది కాదు, నమ్మిన వాళ్ళదే తప్పు అన్నట్టయితే అయిందండి. ఓకే అండి, ఈ విషయం గురించి అయితే మరొక వీడియో అయితే చేస్తానండి. ఈరోజు మన ఛానల్లో కర్రీ వచ్చేసి కొబ్బరి అలాగే పల్లీలతో గోరుచిక్కుడుకాయ కర్రీ అండి. ఈ కర్రీ చపాతీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. కుక్కర్లో గ్రేవీ కర్రీలాగా అయితే వండుతానండి. దీనికోసం అయితే నేను ఒక కప్పు వరకు వేయించిన పల్లీలు అయితే తీసుకున్నానండి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసాను, కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్నర వరకు కారం కూడా వేసుకున్నానండి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేస్తున్నానండి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉన్నా వేసుకోవచ్చండి. మిక్సీ గిన్నెకి మూత పెట్టేసి ఇదైతే పొడిలాగా అయితే చేసుకుని పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఇవన్నీ కలిపి పొడి అయితే పట్టేసాను. ఈ విధంగా అయితే పొడి పట్టుకోవాలండి. చాలా టేస్ట్గా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలా కొంచెం బరక బరకగా ఇలా ఉంటుందండి. ఈ విధంగా అయితే పొడి చేసుకుని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అంటించుకొని స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టుకుందామండి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత కొద్దిగా జీలకర్ర అలాగే ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసి వేయించుకుందామండి. ఆవాలు చిటపటలాడుతున్నాయి కదండి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసి బాగా వేయించుకుందామండి. ఇవి ఇలాగ వేగుతున్నప్పుడే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందామండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు స్మెల్ చాలా బాగుంటుందండి. ఎక్కువ కరివేపాకు తెచ్చేసుకుని నిల్వ ఉంచుకునే కన్నా ఎప్పటికప్పుడు తెచ్చుకుంటే పచ్చిగా ఉన్న కరివేపాకు స్మెల్ చాలా బాగుంటుందండి. ప్రతి పోపులోనూ కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు వేగాయి కదండి, ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుందామండి. టమాటా ముక్కలు కూడా బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలండి. టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. దీనిని కూడా బాగా వీటితో పాటు వేయించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేస్తే టమాటా ముక్కలు బాగా అయితే మెత్తబడతాయండి. గోరు చిక్కుడుకాయలు ఏ విధంగా వండినా చిన్న చిరుచేదు అయితే వస్తుందండి. కొంతమంది అయితే కొద్దిగా బెల్లం కూడా వేస్తూ ఉంటారు, ఇష్టపడని వాళ్ళు వేసుకోవచ్చండి. టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పావు కిలో వరకు ఉన్న గోరు చిక్కుడుకాయలు అయితే వేసి బాగా కలుపుకోవాలండి. ఇవి బాగా మసాలాలు బాగా పట్టేంత వరకు కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. ముందు కూడా కొద్దిగా వేసుకున్నాం కాబట్టి చూసుకొని అయితే వేసుకోవాలండి. అన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే చిక్కుడుకాయ ముక్కలు కూడా కొంచెం మగ్గుతాయండి. తర్వాత మూత తీసేసి ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొడి అయితే వేసేసుకోవాలండి.
ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే చెప్పండి. ఈ పొడి మొత్తం ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా పొడి వేసేసిన తర్వాత బాగా కలుపుకొని మనకి ఎంత లూజ్గా కావాలనే దాన్ని బట్టి అయితే వాటర్ వేసి కలుపుకోవాలండి. మీకు ఇంకా పలుచగా కావాలి అనుకుంటే ఇంకో గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉంచుకోండి. చిక్కుడుకాయ ముక్కలు బాగా ఉడికిపోతాయండి. మూడు విజిల్స్కి బాగా ఉడుకుతాయి. ఇప్పుడే ఒకసారి మీరు కావాలనుకుంటే టేస్ట్ కూడా చెక్ చేసుకుని ఏమైనా సరిపోకపోతే వేసుకోవచ్చండి. కుక్కర్కి అయితే మూత పెట్టేసానండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా అయితే కర్రీ మనకి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు ఒకసారి చేయండి. ఈ కర్రీ చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. అలాగే రైస్లో కూడా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే ఒక గుప్పుడు వరకు కొత్తిమీర చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేయండి. చివరాఖరిగా గరం మసాలా ఒక స్పూన్ వరకు వేస్తున్నానండి. దీనిని కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత వేరే గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలామంది అసలు గోరుచిక్కుడుకాయలను ఇష్టపడరు, కానీ ఈ విధంగా వండి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కాయగూరలు అనే వాటిలో ప్రతి దానిలోనూ కూడా మంచి పోషకాలు అయితే ఉంటాయండి. అలాగే గోరుచిక్కుడుకాయలో కూడా మంచి పోషకాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. ఇంతే అండి, పల్లీలు కొబ్బరితో గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. రైస్ కూడా పక్కన పెట్టేసానండి. కూర అయిపోయింది కాబట్టి రైస్ ఉడికిన తర్వాత అన్నం కూడా పెట్టేసుకుని వడ్డించేస్తానండి. మీరు కూడా ఏ విధంగా చేసి ఎలా కుదిరింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూసారు కాబట్టి వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ లైక్ ఇవ్వడం వల్ల, మీ సబ్స్క్రిప్షన్ వల్ల నేను చేయలేకపోతున్నా సరే, ఎన్నో సమస్యల్లో ఉన్నా సరే చెయ్యాలన్న ఆశ అయితే ఉంటుందండి. రైస్ కూడా ఉడికిపోయిందండి. రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. అలాగే కూర టేస్ట్ కూడా చేసేయాలండి. రైస్ తక్కువ ఉన్నా పర్వాలేదండి, కూర మాత్రం ఎక్కువ వేసుకొని తినండి, చాలా మంచిదండి కూర ఎక్కువ తినడం వల్ల. నేనైతే ఎన్నాళ్ళు చాలా తక్కువే తినేదాన్ని అండి, పొడి పొడిగా అయితే తినేదాన్ని అన్నం. కానీ తెలిసిన తర్వాత కూర అయితే ఎక్కువే వేసుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చేసేయండి. నేనైతే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.